జింకలవనంలో కరోనా లాక్ డౌన్. అది ఒక జింకలవనం. అందులో చాలా జింకలు ఉండేవి. అవన్నీ కలిసిమెలిసి ఎప్పుడూ ఆనందంగా, ఎటువంటి భయం లేకుండా జీవించేవి. అందులో ఒక అల్లరి జింక ఉండేది. అది ఎవరి మాట వినేది కాదు. అప్పుడప్పుడు ఆ వనం దాటి చుట్టుప్రక్కల ఊళ్లలో తిరిగేది. ఒకసారి ఆ వనం నుంచి బయటకు వచ్చిన అల్లరి జింక దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్ళింది. అక్కడ దానికి మరో ఒంటికన్ను జింక ఎదురై, ఓ జింక మిత్రమా, ఈ అడవిలో నిన్నెప్పుడూ చూడలేదే, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగింది.
అవును, నేను ఇక్కడి దానిని కాదు. మాది జింకలవనం. సరదాగా ఈ అడవి చూడాలనిపించి వచ్చాను
అని సమాధానం ఇచ్చింది అల్లరి జింక. మిత్రమా, ఈ అడవి మీ జింకల వనం లాంటిది కాదు. ఇక్కడ మనల్ని చంపి తినే క్రూర మృగాలు ఉన్నాయి. వాటి నుంచి ఎలా తప్పించుకోవాలో మీకు అసలు తెలీదు. కాబట్టి ఇక్కడ నుండి త్వరగా వెళ్ళిపో అని హెచ్చరించి ఆ జింక గెంతుతూ వెళ్ళిపోయింది.
ఈ ఒంటికన్ను జింక చాలా పిరికిదనుకుంటా. ఆపద వస్తే ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు
అనుకుంటూ అడవిలో ముందుకు వెళ్ళింది. అలా కొంత దూరం వెళ్ళిన అల్లరి జింకకి ఒక చెట్టు క్రింద నిద్రపోతున్న సింహం కనిపించింది. జింక చిన్నగా దాని దగ్గరికి వెళ్లి తన కాలితో సరదాగా సింహం తోక తొక్కింది. దాంతో సింహానికి మెలకువ వచ్చింది. బద్ధకంగా లేస్తూ జింకను చూసి గర్జించింది. అలాంటి శబ్దం ఎప్పుడూ వినలేదేమో. ఆ గర్జన విని జింకకు గుండె ఆగినంత పనైంది. వెనుదిరిగి వచ్చిన దారినే పరుగుపెట్టింది. సింహం కూడా దానిని వెంబడించింది. అడవిలో చాలా దూరం పరుగులు పెట్టిన జింక చివరికి జింకలవనం సమీపానికి రాగానే సింహానికి చిక్కింది. సింహం దాన్ని చంపి ఆనందంగా తిన్నది. తరువాత మృగరాజు లేచి అదేదో కొత్త ప్రదేశంలా అనిపించడంతో మెల్లగా జింకల వనంలోకి వెళ్ళింది. అక్కడ దానికి గుంపులు గుంపులుగా జింకలు కనిపించాయి. దాని ఆనందానికి అంతే లేదు. ఇక్కడ భలేగుంది. ఇంతకు ముందు ఒక్కోసారి ఆహారం దొరక్క పస్తులు ఉండవలసి వచ్చేది. ఇప్పుడు ఆ అవసరం లేదు. రోజూ విందు భోజనమే అనుకుని దొరికిన జింకను దొరికినట్టు వేటాడి చంపడం మొదలుపెట్టింది. కొత్తగా ముంచుకొచ్చిన ఈ ప్రమాదాన్ని చూసి జింకలన్నీ భయపడిపోయాయి. చెల్లాచెదురు అయిపోయాయి. పొదల్లో దాక్కుని బిక్కుబిక్కుమంటూ బతకసాగాయి. పొరపాటున ఏ జింకైనా బయటకు వస్తే చాలు, సింహం దాన్ని వెంటపడి మరీ వేటాడేది. ఒక అర్ధరాత్రి జింకలన్నీ చాటుగా కలిశాయి.
తమకు వచ్చిన సమస్యకి పరిష్కార మార్గం ఏమిటి అనే దానిపై చర్చించాయి. అప్పుడు జింకల నాయకుడు ఇలా అన్నాడు. ఈ మృగరాజు పేరు కరోనా అని చాలామంది చెప్పుకోగా నేను విన్నాను. దీని పంజా నుంచి తప్పించుకునే చాకచక్యం మనకు లేదు. ఎంత ఆలోచించినా ఒకే ఒక్క దారి కనిపిస్తుంది. అదేమిటంటే ఈ సింహం ఆహారం లేకుండా పద్నాలుగు రోజులు మాత్రమే బ్రతకగలదు. కానీ మనం ఇరవై ఒక్క రోజులు బ్రతకగలం. కాబట్టి మన జింకలన్నీ తమ పొదల్లోకి దూరి పద్నాలుగు రోజులు బయటకు రాకుండా ఉంటే చాలు. దాని పీడ మనకు విరగడవుతుంది. మనలో ఎవరైనా నిర్లక్ష్యంతో బయటకు వచ్చి దానికి చిక్కారా, దాని జీవితకాలం మరో పద్నాలుగు రోజులు పెంచినట్లే. ఈ రోజు అమావాస్య. ఇప్పుడే పొదల్లోకి దూరిపోదాం. పున్నమి నాటికి బయటకు వద్దాం. తమ పొదల నుండి బయటకు రాకుండా చూసే బాధ్యత ఆ జింకల పెద్దలదే అంటూ అంతా వివరించింది. జింకలన్నీ తమ నాయకుడి మాటలు విన్నాయి. తామంతా ఇంటి నుండి బయటకు రామని మాట ఇచ్చాయి. ఆ క్షణం నుండి అన్ని రోజులు నిర్బంధంలోనే ఉండి ఆకలితో అలమటించాయి. కష్టం వచ్చినా భరించాయి. తరువాత పున్నమి రోజు వచ్చింది. జింకలన్నీ ఒక్కొక్కటే భయం భయంగా బయటికి వచ్చాయి. అడవి మధ్యలో ఓ చెట్టు క్రింద చచ్చిపడి ఉన్న సింహాన్ని చూశాయి. అంతే, కరోనా అంతం కావడంతో ఆనందంతో అరిచాయి. సంతోషంతో గెంతులు వేశాయి. జింకల కేరింతలతో అడవి అంతా పులకరించిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, నాయకుడి మాటలు విని మన జాగ్రత్తలు మనం తీసుకుంటే ఎప్పుడూ మంచే జరుగుతుంది. కుందేలు సమయస్ఫూర్తి. ఒక అడవిలో ఒక కుందేలు దట్టమైన పొదల్లో నివాసం ఉండేది. దానికి ఆ పొద మంచి రక్షణ కల్పిస్తుంది. ఒకరోజు నక్క ఒకటి ఆహారం కోసం వెతుక్కుంటూ కుందేలు పొద దగ్గరకు వచ్చింది. అదే సమయంలో కుందేలు పొద నుంచి బయటకు వచ్చి దుంపలు తింటూ ఉంది. కుందేలును చూడగానే నక్కకు నోరూరింది. దాని ఆకలి రెట్టింపైంది. మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ చప్పుడు కాకుండా నడవసాగింది నక్క. అలా నడుస్తూ అది ఒక ఎండుటాకు మీద కాలు వేసింది. ఆ ఆకు శబ్దానికి కుందేలు ఉలిక్కిపడింది. వెనక్కి తిరిగి చూస్తే దానికి నక్క కనిపించింది. దానిని చూస్తూనే కుందేలుకు గుండె ఆగినంత పనైంది.
దేవుడా, ఇప్పుడెలా
అనుకుందది. అయినా అధైర్యపడకుండా ఆలోచించింది. దాని బుర్రకి ఒక చక్కటి ఆలోచన తట్టింది. వెంటనే నక్కను చూస్తూ కాస్త గట్టిగానే
నీకెంత ధైర్యం?
అంది కుందేలు. ఆ మాటను వినగానే నక్కకు కోపం వచ్చింది. ఆకలి సంగతి మర్చిపోయింది. ఒక అల్పప్రాణి తనను ధిక్కరించడంతో దానికి తలవంపుగా తోచింది. కోపంతో ముందుకు దూకి, ఏం నన్ను చూస్తే నీకెలా ఉంది? నీ ప్రాణం చిటికలో తీయగలను. నీలాంటి అల్పప్రాణులు నన్ను చూసి భయపడతాయి. అలాంటి నువ్వు నన్నే హెచ్చరిస్తావా అంటూ మండిపడింది నక్క.
అయ్యో, అదేం లేదు నక్కమామ, మీరు నన్ను అపార్థం చేసుకున్నారు. నీకెంత ధైర్యం అంటే నా ఉద్దేశం అది కాదు, నువ్వు చాలా ధైర్యవంతుడు అని
అంటూ సంజాయిషీ ఇచ్చింది కుందేలు. ఇప్పుడు నా ధైర్యం ప్రసక్తి దేనికి నీకు? అంటూ చిరాగ్గా అడిగింది నక్క.
అదేంటి నక్కమామ, నీకు విషయం తెలిసి కూడా ఇంత ధైర్యంగా బయట తిరుగుతున్నావంటే మరి నీ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఎలా ఉండేది?
అంది కుందేలు. విషయమా? ఏంటది? ఆశ్చర్యంగా అడిగింది నక్క.
నీకు తెలియదా? నేను తెలుసనుకున్నానే. అయితే విను. కొద్దిసేపటి క్రితం సింహరాజు రెండు పెద్ద పులులకు పందెం పెట్టాడట. పొద్దుపోయే సమయానికి ఎవరెక్కువ జంతువులను వేటాడతారో వాళ్లను మంత్రిని చేస్తానని మాట ఇచ్చాడట. ఆ విషయం తెలిసి పెద్ద జంతువులతో పాటు చిన్నా చితక జంతువులంతా ఊపిరి శబ్దం కూడా వినిపించకుండా ఎక్కడి వాళ్ళం అక్కడ నక్కి కూర్చున్నాం. వాళ్ళెప్పుడు ఎటు వస్తారో ఎవ్వరికీ తెలియదు. ఆ పొదల్లో గాలి ఆడక ఏదో ఊపిరి పీల్చుకుందామని నేనిలా ఇప్పుడే బయటకొచ్చాను అంతే
అన్నది కుందేలు. పందెం గురించి వినగానే నక్కగుండె జల్లుమంది. పైకి మేకపోతు గాంభీర్యం నటిస్తూ, ఓహో, ఆ విషయమా? నాకు తెలుసు. కానీ నువ్వు బయట కనిపించేసరికి నీకు ఆ విషయం తెలియదేమో చెబుదామని ఇలా వచ్చానంతే. నువ్వు అన్నట్టు నాకు కాస్త ధైర్యం ఎక్కువేలే. నువ్వు పొదల్లోకి వెళ్ళి దాక్కో, అసలే చిన్న ప్రాణివి అంది నక్క. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని పొదల్లోకి వేగంగా వెళ్ళిపోయింది కుందేలు. నక్క మాత్రం అటు ఇటు చూసి, వామో, వేగంగా వెళ్ళి నేను కూడా ఎక్కడైనా దాక్కోవాలి అనుకుంటూ అక్కడి నుండి మెల్లగా జారుకుంది. తరువాత కుందేలు తన తెలివితేటలను తలుచుకుని పడి పడి నవ్వుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయస్ఫూర్తితో ఎటువంటి ఆపద నుండైనా బయటపడవచ్చు. కొంగ వింత కోరికలు. అనగనగా ఒకచోట కొంగ ఒకటి ఉండేది. దానికి ఆశ బాగా ఎక్కువ. మిగిలినవన్నీ ఒకటంటే అది మరొకటి అనేది. కొంగలన్నీ వేటకు తూర్పు వైపునకు వెళ్తే ఇది పడమర దిక్కుకు వెళ్ళేది. దాని వింత వింత చేష్టల కారణంగా అది ఒక్కోసారి ఆహారం దొరక్క పస్తులు కూడా ఉండేది. అయినా దానిలో ఎప్పటికీ మార్పు వచ్చేది కాదు. దాంతో ఆ కొంగతో మిగిలిన కొంగలు కలిసేవి కాదు. ఒకరోజు ఒంటరిగా ఉన్న ఆ కొంగకి ఆకలి వేసింది. ఆహారం కోసం ఎగురుకుంటూ బయలుదేరింది. దానికి దారిలో నది ఒకటి కనిపించింది.
ఈ నదిలో చేపలు ఏమంత బావుండవు
అనుకుని మరి కాస్త ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. కొంత దూరం వెళ్ళిన తర్వాత దానికో కొలను కనిపించింది.
ఈ కొలనులో ఉండేవన్నీ బలం లేని చేపలే. వాటిని తింటే నాకు నీరసం వస్తుంది
అనుకుని మరింత ముందుకు ఎగురుకుంటూ వెళ్ళింది. అలా చాలా దూరం ప్రయాణించిన తరువాత అది ఒక పెద్ద చెరువు దగ్గరకు చేరుకుంది.
ఈ చెరువులో చేపలు చాలా రుచిగా ఉంటాయట. అందరూ చెప్పుకోగా నేను విన్నాను. ఈ రోజు మంచి చేపను వేటాడి నా ఆకలి తీర్చుకుంటాను
అని చెరువులో నుంచి ఏ చేపను తినాలా అని చూస్తూ ఉంది. దాని కళ్ల ముందు చాలా చేపలు ఎగురుతూ తిరుగుతున్నాయి. కానీ ఆ కొంగకి తృప్తి అయితే కలగడం లేదు. చూసిన ప్రతి చేపకి కొంగ ఏదో ఒక వంక పెడుతూనే ఉంది. ప్రక్క నుంచి ఒక చేప వెళ్తుంటే,
ఈ చేప మరీ చిన్నగా ఉంది, ఏదైనా మంచి పెద్ద చేప పట్టాలి.
అనుకుని వదిలేసింది. అలాగే ఈ చేప మరీ సన్నంగా ఉంది, ఇది లావుగా ఉంది, ఈ చేప తెల్లగా ఉంది, ఇది నల్లగా ఉంది, ఇలా అనుకుంటూ వంకలు పెట్టుకుంటూ ఏ చేపని పట్టుకోలేదు. అన్నింటినీ వదిలేసింది. ఏదైనా అద్భుతమైన చేప రాకపోతుందా అని ఎదురు చూస్తూ కొంగ జపం చేస్తూ కూర్చుంది. అసలే వేసవకాలం కావడంతో మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఎండ వేడిమి ఎక్కువైంది. ఒడ్డు దగ్గర తక్కువ లోతు నీళ్లలో ఈదుతున్న చేపలన్నీ చెరువు మధ్యలో ఉన్న లోతు నీళ్లలోకి వేగంగా వెళ్లిపోయాయి. ఆ తరువాత కొంగ ఎంతసేపు ఎదురుచూసినా ఏ ఒక్క చేప కనిపించలేదు. చివరికి ఒక నత్త కూడా దొరకలేదు. ఆ రోజు కొంగ ఏమీ తినకుండానే ఆకలితోనే తిరుగుపయనమైంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఒక్కోసారి మనకు దక్కిన దానితో సంతృప్తి పడడం మంచిది.